ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఎంపీల రాజీనామాలతో బీఆర్ఎస్ లో అలజడి నెలకొంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి నేతలు విముఖత వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. టికెట్ ఇచ్చినా కూడా నేతలు పార్టీలో ఉండటం లేదు. మీకే టికెట్ అని సిట్టింగ్లకు చెప్పినా నేతలు పార్టీ మారిపోతున్నారు. ఇలాంటి తరుణంలో చేవెళ్ల లోక్సభ పరిధిలోని నాయకులతో కేటీఆర్ భేటీ అయ్యారు. ఎంపీ రంజిత్ రెడ్డి చేవెళ్లలో పోటీ చేస్తారో లేదో అనే అనిశ్చితి నెలకొనడంతో ప్రత్యామ్నాయ అభ్యర్థులపై కేటీఆర్ ఫోకస్ పెట్టారు. పోటీ చేయాలని కొందరు మాజీ ఎమ్మెల్యేలను కోరినా ససేమిరా అంటున్నారు. దీంతో తాము సూచించిన వారికి మద్దతుగా ఉండాలని, ఎన్నికల్లో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యేలను కేటీఆర్ కోరారు. కాసాని వీరేశం ముదిరాజ్, సబితా ఇంద్రారెడ్డి కుమారుడు పటోళ్ల కార్తీక్ రెడ్డి పేర్లను చేవెళ్ల ఎంపీ అభ్యర్థులుగా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఎంపీల రాజీనామాలతో బీఆర్ఎస్ పార్టీలో అలజడి నెలకొంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి నేతలు విముఖత వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. టికెట్ ఇచ్చినా సరే నేతలు పార్టీలో ఉండటం లేదు. మీకే టికెట్ అని సిట్టింగ్లకు చెప్పినా కూడా పార్టీ మారిపోతున్నారు నేతలు. ఇలాంటి తరుణంలో చేవెళ్ల లోక్సభ పరిధిలోని నాయకులతో కేటీఆర్ భేటీ అయ్యారు. ఎంపీ రంజిత్ రెడ్డి చేవెళ్లలో పోటీ చేస్తారో లేదో అనే అనిశ్చితి నెలకొనడంతో ప్రత్యామ్నాయ అభ్యర్థులపై కేటీఆర్ ఫోకస్ పెట్టారు. పోటీ చేయాలని కొందరు మాజీ ఎమ్మెల్యేలను కోరినా ససేమిరా అంటున్నారు. దీంతో తాము సూచించిన వారికి మద్దతుగా ఉండాలని, ఎన్నికల్లో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యేలను కేటీఆర్ కోరుతున్నారు. కాసాని వీరేశం ముదిరాజ్, సబితా ఇంద్రారెడ్డి కుమారుడు పటోళ్ల కార్తీక్ రెడ్డి పేర్లను చేవెళ్ల ఎంపీ అభ్యర్థులుగా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది.
రైట్, ఇక బీఆర్ఎస్ నేతల రాజీనామాలకు సంబంధించి అలాగే లోక్సభ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజు.
పెద్దపల్లి, కరీంనగర్ నియోజ పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నేతల సమావేశం కేసీఆర్తో కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఈ సమావేశానికి సంబంధించి అభ్యర్థులను దాదాపు ఖరారు చేసినటువంటి ఆయన రేపు ఉదయం పదకొండు పది గంటలకు తెలంగాణ భవన్లో కేసీ కేటీఆర్ చేత ప్రకటించేటువంటి షెడ్యూల్ ఖరారు చేయడం జరిగింది. రేపు ఉదయం పది గంటలకు తెలంగాణ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో పెద్దపల్లి, అదేవిధంగా ఈ కరీంనగర్ నియోజకవర్గాలతో పాటు రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ నియోజకవర్గాల సమావేశం సమావేశం తర్వాత ఆ అభ్యర్థుల జాబితా కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికైతే షెడ్యూల్ ప్రకారం పన్నెండో తేదీన కరీంనగర్ జిల్లాలోని ఎస్ఆర్ఆర్ కాలేజ్ సంబంధించినటువంటి మైదానంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ బహిరంగ సభకు సంబంధించిన ఏర్పాట్ల బాధ్యతలను కూడా దానికి అవసరమైనటువంటి కోఆర్డినేషన్ కమిటీలు కూడా నియమించాలని చెప్పేసి కేసీఆర్ ముఖ్య నేతలకు సూచించడం జరిగింది. ఇక వీటికి సంబంధించిన దాంట్లో ఈసారి మనం ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ రెండు ఈ రెండు ప్రధానమైన నియోజకవర్గాలు కరీంనగర్, అదేవిధంగా ఇటు పెద్దపల్లి రెండు కూడా ఖచ్చితంగా గెలుస్తాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ కార్యకర్తలు ఎవరు కూడా నిస్తేజంలో పోవాల్సిన అవసరం లేదని చెప్పేసి వాళ్ళందరికీ కూడా డంకా బాయించి చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలు చేపడతా ఉంది కాబట్టి రైతులంతా రోడ్డు మీదకి వస్తున్నారు, ఇదంతా మనం కలిసి వచ్చే అవకాశం అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో దీనికోసం ఎవరు కూడా పార్టీలు మారాల్సిన అవసరం లేదు, ఆగం కావాల్సిన అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. ఇక వీటికి సంబంధించిన దాంట్లో పెద్దపల్లి ముఖ్య సంబంధించినటువంటి అన్ని అంశాలపైన కూడా ఆయన చేరారు. ఓడిన ఎమ్మెల్యేలపైన ప్రజల్లో వ్యతిరేకత ఇంకా కూడా పోయినటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఎమ్మెల్యేలు ఓడిపోవాలంటే కేసీఆర్ గెలవాలనుకున్నారు కాబట్టి ఈ సమస్య వచ్చింది కాబట్టి దీన్ని మార్చుకున్నటువంటి ప్రయత్నం చేయాలి, ఇదే మనకు మొదటికి మోసం తీసుకొచ్చింది కాబట్టి అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తంగా భవిష్యత్తులో రానున్నటువంటి రోజుల్లో ప్రతి కార్యక్రమం కూడా ప్రజాపక్షంగా ఉండబోతుంది, రైతుల పక్షంగా ఉండబోతుంది కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మంచి రిజల్ట్ను సాధించేటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి కూడా కేసీఆర్ చెప్పారు. ఇక దానికంటే ముందు తెలంగాణ భవన్లో జరిగినటువంటి ఆ చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ పరిధి పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళందరితో కూడా మాజీ ఎమ్మెల్యేలు హరీశ్వర్ రెడ్డి, అదేవిధంగా మెతుకు ఆనంద్ వీళ్ళందరినీ కూడా పిలిపించుకోవడం జరిగింది. అక్కడ కూడా చేవెళ్ళ పార్లమెంటు పరిధిలో ప్రస్తుతం ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి పోటీకి నిరాకరిస్తున్నటువంటి సమయంలో ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది అనేటువంటి అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. వాళ్ళతో చర్చించడం జరిగింది. చర్చించి అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో వాళ్ళు ఎవరో ఒకరి పోటీకి ముందుకు రావాలని కోరితే వాళ్ళు ఎవరు కూడా సాధ్యం కాదు అని చెప్పినటువంటి నేపథ్యంలో ఇక పార్టీ పెట్టేటువంటి అభ్యర్థులకు మీరు సపోర్ట్ చేసి గెలిపించాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్పారు. అందులో భాగంగానే కార్తీక్ రెడ్డి, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కొడుకు కార్తీక్ రెడ్డి, అదేవిధంగా మా కాసాని జ్ఞానేశ్వర్, గతంలో తెలుగుదేశం పార్టీలో సీనియర్ లీడర్గా ఉన్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ కొడుకు కాసాని వీరేష్ ముదిరాజును బరిలోకి, ఇద్దరిలో ఎవరో ఒకరిని బరిలోకి దింపాలి, వాళ్ళతో సంప్రదించని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. వీటితో పాటు ఇంకా కొన్ని పేర్లు కూడా పరిశీలనలోకి వస్తున్నప్పటికీ కూడా ఎలా సాధ్యమవుతుందా లేదా అనేది, ఎందుకంటే పైలట్ రోహిత్ రెడ్డి కూడా ఆ బరిలోకి దిగడానికి ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో ఇది చేవెళ్ల పార్లమెంటు పరిధికి సంబంధించినటువంటి అంశం. ఇక మొత్తంగా రానున్నటువంటి రోజుల్లో జరగబోయేటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ఉండబోతా ఉన్నాయి. రైతులు రైతుల అంశం మీదగా నీళ్ల ఎజెండా ప్రధానంగా జరగబోతా ఉన్నటువంటి అంశం కాబట్టి ఇప్పుడు నేను కూడా ప్రజల్లోకి వెళ్తాను, ప్రజల్ని సమీకరించి ప్రభుత్వంపై తిరుగుబాటు అంటే ఒక ప్రజా వ్యతిరేకత పైన ఎప్పటికప్పుడు ఎండగట్టే విధంగా కావాల్సిన చర్యలు చేపడతానని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి యొక్క వ్యవహార శైలిపై కూడా ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా కేసీఆర్ చెప్పినట్టు తెలుస్తోంది. పవన్,
అయితే రాజు, మనం చూసుకున్నట్లయితే కొంతమంది సిట్టింగ్ ఎంపీలకు కూడా బీఆర్ఎస్ పార్టీ సీట్ను ఆఫర్ చేస్తుంది. కానీ వారు విముఖత వ్యక్తం చేయడానికి ముఖ్యంగా ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? అంటే బీజేపీ పార్టీ తరపు నుంచి ఎక్కువ మంది బీజేపీలకు చేరి అక్కడి నుంచి సీటు పొందుతున్న వారు చెప్పినట్ల, లేదంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమైనా ఒత్తిళ్లు ఉన్నట్ట ఏమనుకోవచ్చు?
రెండు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కొందరు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితుల్లో బీఆర్ఎస్ విజయం సాధిస్తుందా లేదా అనేది ఒక ప్రధానమైన అంశం. చాలామంది విముఖత చూపుతున్న వాళ్ళు మొత్తంగా కూడా పారిశ్రామికవేత్తలే ప్రధానమైనటువంటి వ్యక్తులుగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు బీబీ పార్టీలు చూసుకున్నా, అదేవిధంగా ఇంకొంత ఇప్పుడు రేపు మారుతారని చెప్పేసేటువంటి అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నామా నాగేశ్వరరావు కావచ్చు, రంజిత్ రెడ్డి, వీళ్ళంతా పార్లమెంట్ పారిశ్రామికవేత్తలుగా ఉన్నటువంటి పరిస్థితి. సో వీళ్ళ మీద సహజంగా ఉండేటువంటి ప్రెజర్, అధికార పార్టీ నుంచి ఉండేటువంటి ప్రెజర్లు వాళ్ళ మీద ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. రంజిత్ రెడ్డి చెప్పే రీజన్, తన సన్నిహిత కుటుంబం అయినటువంటి సునీతా మహేందర్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తే తాను పోటీ చేసేటువంటి పరిస్థితి ఉండదని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే బయట జరుగుతున్న ప్రచారంలో ఆయన బీజేపీకి వెళ్తారు, బీజేపీ నుంచి మెదక్ ఎంపీగా పోటీ చేస్తారని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో కొండా విశ్వేశ్వరరెడ్డి ఇక్కడ పోటీ చేస్తే మెదక్ నుంచి ఆయన పోటీ చేస్తారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొండ వీళ్ళంతా కూడా పార్టీ మారుతారు. అటు నామా నాగేశ్వరరావు కూడా తెలుగుదేశం బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కనుక అలయన్స్ కుదిరితే తనకున్నటువంటి పాత సంబంధాల రీత్యా ఆయన బీజేపీలోకి వెళ్ళి ఖమ్మం నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగే దిగేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక మాలోతు కవితకు సంబంధించి కూడా అదే స్థాయిలో బీజేపీకి వెళ్ళి ఆమె అక్కడి నుంచి బీజేపీ బరి బరిలోకి దిగుతారని చెప్పేసి మరో మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఎస్సీ కౌన్సిల్కి సంబంధించినటువంటి వరంగల్ పార్లమెంట్ నుంచి కూడా ఆయన బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతారని చెప్పేసి కూడా ఈ యొక్క ప్రచారం అయితే బాగా జరుగుతూ ఉంది. సో ఇందులో కాంగ్రెస్ ఒత్తిడి కన్నా బీజేపీ యొక్క ఆకర్షితమే ఎక్కువ జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇందులో వ్యాపార లావాదేవీలు, వ్యాపారాలు, పారిశ్రామిక విధానాలు ఏదైతే యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఎక్కువగా పార్టీ మారుతున్నటువంటి విషయాన్ని అయితే మనకు స్పష్టంగా స్పష్టమవుతా ఉంది. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ మాత్రం అలర్ట్ అయ్యి ముఖ్యంగా అన్ని పదిహేడు నియోజకవర్గాలు కాకుండా కొంతమంది మాత్రం ఎక్కడైతే కమిట్మెంట్ ఉన్నారో ఆ కమిట్మెంట్ ఉన్న చోట్ల మాత్రమే అభ్యర్థులను ప్రకటించాలని చేసి ఇప్పుడు డిసైడ్ అయింది. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్కి అనుగుణంగా అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ముందే ప్రకటించి తొందరపడితే వాళ్ళు పార్టీ మారితే పార్టీకి జరగరాని నష్టం జరిగిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆయన భావించినట్టు తెలుస్తూ ఉంది. దీనికి అవసరం దీన్ని బట్టే రేపు ప్రకటించబోయేటువంటి అభ్యర్థులు కేవలం మూడు లేదా నాలుగు సీట్లు మాత్రమే ఉండేటువంటి అవకాశం ఉంది మొదటి విడతలో. కాబట్టి ఆ తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మిగతా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జిల్లాలకు సంబంధించిన నేతలందరినీ కూడా సంప్రదించి అప్పుడు పూర్తి స్థాయిలో నియోజకవర్గాల అభ్యర్థులు ప్రకటించే అవకాశం ఉంది. పవన్,
అయితే రాజు, ఇక చూసుకుంటే పార్టీ అభ్యర్థుల ఎంపిక ఈ విధంగా ఉంటే రేపు రేపొద్దున ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఎండగట్టబోతుంది BRS Party? అంటే ముఖ్యంగా వేటిని టార్గెట్ గా ముందుకెళ్ళబోతుంది ప్రచారంలో ప్రజలకు చేరువ కావడానికి?
పార్టీకి సంబంధించి ప్రజల్లో ఎంత వీలైతే అంత వ్యతిరేకత సృష్టించేటువంటి ప్రయత్నం చేయాలి. రెండవది, గతం నుంచి కూడా చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీయే ప్రజలకు గలం బలం అని చెప్పేసి ఏదైతే నినాదం ఉందో ఆ నినాదంతో ఈరోజు పార్లమెంట్లో ఉండాలి. పార్లమెంట్లో తెలంగాణ ప్రజల హక్కులు, తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు విధుల మీద పోరాడాలంటే కేవలం బీఆర్ఎస్కి మాత్రమే సాధ్యం. కాబట్టి ఆ బీఆర్ఎస్ పార్టీని గెలిపించి ప్రజల్లోకి పార్లమెంటుకు పంపాలని ఒక నినాదంతో ఎన్నికలకు పోతా ఉంది. ప్రధానంగా నీళ్లకు సంబంధించినటువంటి అంశాలపైన కేఆర్ఎంబీకి సంబంధించినటువంటి అంశాలే ప్రధాన ఎజెండా రాబోతా ఉంది. అదేవిధంగా పార్లమెంట్లో రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొట్లాడి తీసుకురావాలంటే బీఆర్ఎస్కే సాధ్యమైనటువంటి ఎజెండా తీసుకోబోతా ఉంది. ఇప్పటికే వంద రోజులు దాదాపు రేపు ఏడో తారీఖున వంద రోజులు పూర్తవుతుంది. ఇంకా కూడా ఏ రకమైన పథకాలు అమలు చేయలేకపోతున్నారు. రైతులకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. సాగునీరు సమస్య ఉంది. రేపు రానున్నటువంటి రోజుల్లో వేసవిలో తాగునీరు సమస్య కూడా జటిలం కాబోతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఇప్పటికే నల్లగొండలో భారీ బహిరంగ సభ, అదేవిధంగా ఇప్పుడు నిన్న మేడిగడ్డలో భారీ బహిరంగ సభకు సంబంధించినటువంటి భారీ ర్యాలీకి సంబంధించిన కార్యక్రమాలతో పాటు రేపు రాబోయేటువంటి పన్నెండవ తేదీన భారీ బహిరంగ సభను కూడా పెట్టి ప్రజలకు రైతుల పక్షాన తాము పోరాడుతున్నాం, రైతు ప్రయోజనాల కోసం తాము రోడ్డెక్కుతామన్నటువంటి నినాదంతో ఈరోజు పార్లమెంట్ ఎన్నికలకు పోతా ఉన్నారు. అందుకే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది BRS party. Pawan.
Right, thanks for the updates Raju.